హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనండి మీ రోజాని. ముందుగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చి ROJA RAMANI 1414. నా ఛానల్ దగ్గర దగ్గరగా 5000 దగ్గర ఉంది ఇప్పుడు సబ్స్క్రైబర్స్తో. ఇదంతటికి మీరే కారణం. మీ అందరి దయ వల్ల ఇక్కడ దాకా వచ్చాను. అలాగే ఇంకా ముందుకెళ్ళాలంటే కూడా మీ అందరి సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలాంటి వీడియో చేస్తాను అనుకోలేదు. అంటే మాట్లాడే వీడియో నేను ఏదైనా నా కంటెంట్లో అన్నీ ఉన్నాయి, ఆల్ మిక్స్డ్ కంటెంట్. అంటే నేను ట్రావెల్కి వెళ్ళేది, ఇంట్లో చేసుకునేది, అలాగే ఫ్రెండ్స్తో నాది ఆల్ మిక్స్డ్ కంటెంట్ అనమాట, కంటెంట్ సారీ. కానీ నేను ఇలాంటి టాపిక్, మాటలతో చేసే టాపిక్ వీడియో నేను ఇప్పుడే స్టార్టింగ్లోనే చేస్తానని అనుకోలేదు. దీనికి కారణం ఏంటంటే నా నుదుట్లో బొట్టు ఉంది చూసారా, అదనమాట కారణం. అదేంటి బొట్టు ఏంటి కారణం అని మీరు అనుకోవచ్చు. ఈ బొట్టు పెట్టి నేను వీడియోలు చేసినందుకు నాకు మ్యారేజ్ అయిపోయిందా అవ్వలేదా అనేది చుట్టాల్లోని ఫ్రెండ్స్లోని ఇంకా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో ఈ డౌట్ని అయితే నేను ఇవాళ క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటారా, బొట్టు పెట్టేసుకుని చేసేసినంత మాత్రం పెళ్ళి అవ్వదు, బొట్టు లేనంత మాత్రాన పెళ్ళి అయ్యిందని కాదు. బొట్టు పెట్టుకుని చేసుకోవచ్చు పెళ్ళైతే, పెళ్ళైనా కూడా బొట్టు పెట్టకుండా చేయొచ్చు. కానీ ఈ బొట్టు వల్ల చాలా డౌట్స్ ఉన్నాయి. నా ఛానల్లో ఎంత దాకా వెళ్ళిందని నాకు తెలియదండి. ఈ మధ్యలో కొన్ని ఫంక్షన్స్కి వాటికి వెళ్ళటం వల్ల నా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో నాకు తెలిసింది. కానీ ఆ వీడియో చూసిన వాళ్ళకి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. అందులో చుట్టాలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా బయట అదర్ రిలేటివ్స్ ఉన్నారు. కానీ నాకు ఆ వీడియోస్లో కామెంట్స్లో ఇవ్వట్లా, కానీ బయట మాట్లాడుకుంటున్నారని నాకు తెలిసింది. సో నేను నాకు మ్యారేజ్ అయిందా లేదా అనేది నేను రివ్యూలు చేస్తాను. ఆ రివ్యూలు చేసి ముందు మీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎంతమంది అయితే నాకు పెళ్ళయింది అనుకున్నారో, అలాగే ఎంతమంది పెళ్ళి కాకపోయినానే వీడియోలు చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. ఏది ఎక్కువగా కామెంట్స్ వస్తుందో దాన్ని బట్టి నేను ఆన్సర్ ఇస్తాను. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఆన్సర్ అనేది కొద్ది రోజుల్లో రివ్యూలు చేసేస్తాను ఖచ్చితంగా. కానీ నాకు మెజారిటీ అనేది దేనికి ఎక్కువగా వచ్చిందనేది తెలుస్తుంది, ఓకేనా? అంతేగాని మీరు ఇచ్చే మెజారిటీని బట్టి నేను ఆన్సర్ చెప్పాలనుకుంటలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, నీ బొట్టు విషయానికి మేము అడిగామని నువ్వెందుకు అనుకోవచ్చు, వీడియోస్ కోసం వ్యూస్ కోసం నువ్వు చేస్తావని అనుకోవచ్చు. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదండి, ఎందుకంటే ఇది నేను చెయ్యాలనుకుని చేస్తున్న వీడియో, ఓకేనా? ఇప్పుడు నాకు బయట నుంచి వచ్చే మాటలకు తెలిసింది కాబట్టి నేను వీడియో చేస్తున్నా. కానీ నేను నాకు పెళ్ళయిందా లేదనేది నేను మీకు కొద్ది రోజుల్లో రివ్యూలు అయితే చేస్తా. ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళు ఈ వీడియోలో కామెంట్ చేయండి, అవును మీకు అయిపోయింది, అవును మీకు అవ్వలేదు అని. దాన్ని బట్టి నేను కూడా మీకు ఆన్సర్ ఇస్తా. ఈ కామెంట్స్ని చూసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎలాగ ఖచ్చితంగా వివరం చెప్తా. నేను ఎలాగ మీ అందరికీ ఇప్పుడు కొద్ది రోజుల్లో రివ్యూలు చేసేస్తాను అంటున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే, ప్రజలకు ఎలాగుంటుందంటే ఎవరైనా ఏదైనా చేస్తే, అంటే సపోజ్ పక్కింట్లో ఏదైనా చిన్న గొడవ జరిగిందనుకో, అదేంటి మనం తెలిసేసుకోవాలి అన్న క్యూరియాసిటీ, ఆతృత ఎక్కువగా ఉంటుంది. సో నా విషయంలో కూడా అలాగే ఉంది. మాకు కొన్ని కొన్ని వ్యూస్ తెలుస్తున్నాయి, ఇలాగ కామెంట్స్లో అడగట్లేదు, పక్క పక్కగా వేరే వేరేగా మాట్లాడుకుంటాం తెలుస్తుంది. నాకు యాక్చువల్గా సోషల్ మీడియా అంటే ఏంటో కూడా తెలియదండి. మా పెద్దన్నయ్య గారు చెప్పేదాకా కూడా నాకు, ఆయన అప్పటికి నాకు అంతగా కూడా తెలియదు. నేను ఎప్పుడైతే సోషల్ మీడియాలోకి అడుగు పెట్టానో నాకు అప్పుడే సోషల్ మీడియా గురించి తెలిసింది. సో ఒక అమ్మాయి సోషల్ మీడియాలోకి వచ్చి ఇలా తయారీ ఇలా చేసిందంటే ఆ అమ్మాయికి వెనకాల ఏముంది ఏంటి అని తెలిసేసుకోవాలని ఆతృత ఎక్కువ ఉంటుంది అనమాట జనాలకి. సో నేనేదో వీడియోలు చేస్తే దానికి ఎలాంటి ఆలోచనలు వస్తాయని నాకు తెలియదు కదా. సో అందుకని నేను కూడా ఒక్కొక్కరికి పేరు పేరున బొట్టు బొట్టు పెట్టి చెప్పలేను కాబట్టి ఎలాగైతే సోషల్ మీడియాలో ద్వారా తెలుసుకున్నారో తెలుసుకోవాల్సిన వాళ్ళు వాళ్ళకి నేను సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాను. అలాగే తెలియలేని వాళ్ళు కూడా ఖచ్చితంగా దీని ద్వారా తెలుసుకుంటారు. ఇప్పుడు మీ దగ్గర ఒక మాట చెప్తాను, అది మీ దగ్గరే ఉండదు కదా, ఖచ్చితంగా మీరు పక్క వాళ్ళే చెప్తారు. సో అలాగే స్ప్రెడ్ అవుతుంది. నేను ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా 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 సో అని సో అని చెప్పలేను. సో అని కాబట్టి నా ఫ్యూచర్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం ఏంటని మీరు అడగొచ్చు. మరి మీరు మాట్లాడే మాటలు బాగోలేదు కదా, అయిపోయిందని కొంతమంది, అవ్వలేదని కొంతమంది, దానివల్ల మా నాన్నగారు ఎంత సఫర్ అవుతున్నారు, నేను ఎంత సఫర్ అవుతున్నాను నాకు తెలుసు. మా సిస్టర్ని అడిగిన వాళ్ళు ఉన్నారు, మా ఫాదర్ దగ్గర డైలాగులు వేసిన వాళ్ళు ఉన్నారు, నన్నే అడిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ నా సమాధానం ఏంటి అంటే, నేను ఎలాగ ఖచ్చితంగా రివ్యూలు చేస్తాను. నాకు మ్యారేజ్ అయిందా లేదనేది కొద్ది రోజులు ఖచ్చితంగా చెప్తా. కానీ ఈ లోపల ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళు మెసేజ్ చేయండి, I mean comment చేయండి. నేను కామెంట్లో మొత్తం అందరికి రివ్యూలు చేస్తాను. నేను ఇలాంటి వీడియో చేస్తానని నేను అనుకోలే. యాక్చువల్లీ నాకు ఇలాంటివి చేయడం ఇష్టం లేదు. కానీ ఒక అమ్మాయి సోషల్ మీడియాలోకి వస్తే కొంచెం ఇలా మేకప్ అయితే ఇలా చెయ్యాలి అనేది మీ ద్వారానే తెలుసుకున్నాను నేను ఈరోజు. తెలియని వాళ్ళకి కూడా తెలియజేస్తుంది అనమాట సోషల్ మీడియా. సోషల్ మీడియాని మంచిగా వాడుకోమని చెప్తున్నారు, అంతేగాని ఇలాంటి గుసగుసలు గాసిప్స్ పెట్టుకుంటారని కాదు. ఈ మాటలు ఎవరికైతే వాళ్ళకి అర్థమవుతాయి, అందరికీ అని నేను అనను. నేను ఈ వీడియో కేవలం వ్యూస్ కోసం ఏదో పొందేయాలి, ఏదో చేసేయాలని చేయలే. ఎవరికైతే నా దగ్గర నుంచి ఆన్సర్ కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం చేస్తున్నా. మీకు అంత ఆతృతగా ఉంటే, నేను చెప్పేదాకా ఆగలేను అనుకుంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి రిప్లై ఇస్తా. ఓకేనా? అయ్యిందా అవ్వలేదా అనేది, నేను ఇలా చెప్పాలి చెప్పకూడదు అనేది కూడా కరెక్టా కాదనేది మీరు కామెంట్ చేయండి. అంటే మా పర్సనల్ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటారు పర్సనల్ విషయాలు బయట పెట్టుకుంటున్నారు ఏంటని. మరి పర్సనల్ విషయాలు టాపిక్స్ చేసుకోకూడదు కదా, మా సిస్టర్ని మా ఫాదర్ని కూడా అడగకూడదు కదా. వీడియో చూసినప్పుడు వీడియోలాగా ఆగిపోవాలి అంతే. ఓకే, అమ్మాయి ఎందుకో చేసింది, పర్పస్ దేనికో తెలియదు, ఓకే చిన్న అట్రాక్టివ్గా చేయడం కోసం చేసింది, సేమ్ అలాగే చేయాలనుకుంది, వాళ్ళకి మళ్ళీ మేకప్ అయ్యి అని అనుకోవచ్చు కదా. ఎందుకు మ్యారేజ్ అయిపోయింది అనుకోవాలి? బొట్టు పెట్టేసుకుంటే మ్యారేజ్ అయిపోయినట్టేనా? ఇలాంటి టాపిక్స్ మంచివి కాదండి. కాబట్టి ఇలాంటి మాటలు కూడా కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. ఎనీవే నేను కూడా కొద్ది రోజుల్లో రివ్యూలు చేసేస్తాను నాకు మ్యారేజ్ అయిందా లేదా అనేది. కొద్ది రోజులంటే కొద్ది రోజులు, మళ్ళీ కొద్ది రోజులంటే ఎప్పుడు అని అడగండి, త్వరగా అయితే చెప్తాను, త్వరలోనే చెప్తాను. ఈ లోపల ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో అయ్యిందని అని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళు కామెంట్ చేయండి, అవ్వలేదని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. మీ కామెంట్లు బట్టి నా సమాధానం మీకు వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇందులో ఏదైనా తప్పుగా మాట్లాడాను అనుకుంటే సారీ, నేనైతే తప్పుగా మాట్లాడాను నేను ఎందుకు అనుకుంటలేదు. ఎందుకంటే ఎవ్వరూ సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకుంటున్నారు, స్వార్థంగానే ఉపయోగించుకున్నారు. చాలామంది ఫ్రాంక్ వీడియోస్, ఫేక్ వీడియోస్ అన్నీ చేస్తున్నారు. నిజాయితీగా చేసే వాళ్ళకి అవి పనిచేయవు. ఎప్పుడు నేను ఇది నిజాయితీగానే చెప్పాను, కానీ చాలామంది ఊహించుకుంటారు వ్యూస్ కోసం చేసేసింది అని. వ్యూస్ కోసం అయితే చేయలేదు, చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్ క్లియర్ చేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. ఇందులో ఏదైనా తప్పు ఉంటే మాత్రం సారీ. అంతేనండి.